లక్ష్మీదేవి ఎలా పుట్టిందో తెలుసా? పురాణాల ప్రకారం లక్ష్మీదేవి క్షీరసాగర మదనంలో అవతరించింది. దేవతలు మరియు అసురులు అమృతం కోసం పాల సముద్రాన్ని మధించగా ముందుగా ఘోరమైన హలాహల విషం బయటపడింది. ఆ విషాన్ని మహాశివుడు తాగి నీలకంఠుడయ్యాడు. తరువాత చంద్రమ, కామధేను, పారిజాత వృక్షం, అప్సరసలు ఇలా ఎన్నో దివ్య వస్తువులు వెలిచాయి. చివరిగా అపూర్వమైన కాంతితో, అపూర్వమైన సౌందర్యంతో లక్ష్మీదేవి వెలసింది. ఆమె చేతిలో పద్మం, ముఖంలో చిరునవ్వు, శరీరంలో బంగారు కాంతి, చుట్టూ దివ్య తేజస్సు. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ స్తోత్రాలతో ఆమెను ఆరాధించారు. ఆ తర్వాత లక్ష్మీదేవి మహావిష్ణువు వక్షస్థలంలో స్థిరమై సర్వలోకాలను పోషించే శ్రీవర ప్రసాదిని అయ్యింది. అందుకే లక్ష్మీదేవిని క్షీరసాగర తనయ అని అంటారు. ధనధాన్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం ఇవన్నీ లక్ష్మీ కటాక్షంతోనే లభిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఆమెను ఆరాధిస్తారు. మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.